తన 100 రోజుల పరిపాలనలో వరదలు, ఆడపిల్లల మీద రేపులు, వైఎస్ఆర్సీపీ వాళ్ళని మర్డర్ చేయటం, నరికి చంపటం, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి ప్రజలకు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చలేదు. కాబట్టి ప్రజల్లో తనకొస్తున్న చెడ్డ పేరుని డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ లో ఈ రోజు వెంకటేశ్వర స్వామిని కూడా చంద్రబాబు నాయుడు గారు వదలలేదనేది మనకు స్పష్టంగా కనిపిస్తోంది. తనని ఎవరూ నమ్మరు అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఫ్రేమ్ లోకి తీసుకురావడం చూస్తున్నాం. ఇది కూడా మనం అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని పవన్ కళ్యాణ్ అంటున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? తప్పు చేసిన వాళ్ళు చేస్తారు. అంటే చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, ఇది అబద్ధం, ఈ లడ్డూలో కల్తీ జరగలేదు, ఇది నాకెక్కడొచ్చి ఆ పాపం చుట్టుకుంటుందన్న భయంతో పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారనేది ఈ రోజు మా అందరికీ అర్థమవుతున్న విషయం.
రోజా గారు,
రోజా హస్తం లేకపోతే అలిగి కూర్చుంటది. రోజా ఒక దొంగ. నేను చాలాసార్లు చెప్పాను, రోజా ఒక దొంగ. ఎందుకంటున్నానంటే రోజా తిరుమల దర్శనాలకు పైకి వెళ్తున్నప్పుడు ఈ అఘాయిత్యాలు, ఈ అవినీతులు, ఈ అక్రమాలు అన్నీ చూసి కూడా ఈ రోజు తిరుమల లడ్డులో కలపలేదు అంటే జనాలు నమ్ముతారా? మొన్న ఎందుకు ఓడించారు? 40,000 చిల్లర ఓట్లతో ఎందుకు రోజా ఓడిపోయింది? నువ్వు నగిరి అభివృద్ధి చేస్తుంటే ఎందుకు గెలవాలి కదా? నిన్ను ఎవడు ఇబ్బంది పెట్టాడు? ఈవీఎం ట్యాంపరింగ్ అంటున్నావు. ఈవీఎం కాదు, పోలింగ్ బూతులు పెడదాం, పోలింగ్ బూతులు పెడదాం, బ్యాలెట్ పేపర్లు పెడదాం, ఉదయం సాయంత్రం పెడదాం, ఎస్పీలని కొన్ని లక్షల కెమెరాలు పెడదాం, ఈవీఎం ట్యాంపరింగ్ లేకుండా వేద్దాం, నువ్వు గెలుస్తావా? నీకు గెలిచేద్దాం ముందే, సాయంత్రం కల్లా ఫలితాలు పెట్టేద్దాం. గెలవదు. వెంకటేశ్వర స్వామిని నాశనం చేసిన దీక్షల గురించి ఏం తెలుసు? అసలు దీక్ష అంటే ఏంటి? హిందూ ధర్మం అంటే ఏంటి? మతం అంటే ఏంటి? ఆ మత ధర్మం అంటే ఏంటి? ఆ పవిత్రత తెలియని వాళ్ళ గురించి మాట్లాడడం అనవసరం. కావాలని దేనికి చేస్తారని నువ్వు అనుకుంటున్నావు అంటే వాళ్ళకి తెలియక పాపం అమాయకులు, పాపం చిన్న పిల్లకాయలు, పాలు తాగే వయసులో ఉండేవాళ్ళు, వాళ్ళు తెలియక తిరుమల లడ్లు ఈ మూడు కలిపారా? 350 రూపాయలకి ఒరిజినల్ నెయ్యి యాడ నుంచి వస్తుంది? నందిని నేను ఎందుకు ఆపేశారు? ఈ అడ్డదిడ్డమైనటువంటి టెండర్లు వేసి దాని మీద ఎందుకు అలాంటి నెయ్యి తీసుకొచ్చి వాడాల్సి వచ్చిందనేది కూడా ఈరోజు మనకి గుజరాత్లో ఏదైతే ఉందో అక్కడి నుంచి వచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్లో కూడా దొరికిపోయింది. కాబట్టి కావాలని చేశారు వాళ్ళు. ఇది కాదు కదా, ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేయడంలో ప్రత్యేక పాత్ర వహించి తిరుమల కొండ మీద ఉండే లడ్డూనే కాదు, నేను చాలా పాయింట్లు చెప్పాను, అన్ని పాయింట్లో కూడా పూర్తి హస్తం ఉంది వాళ్ళది. వాళ్ళే కావాలని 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 అన్యమత ప్రచారం చేస్తూ అన్యాయం చేసిన వ్యక్తులు వాళ్ళు.
భూమన కరుణాకర్ రెడ్డి గారు నిన్న ప్రమాణం చేయడం జరిగింది ఏడుకొండల వాడి మీద, ఏం కల్తీ లేదని. దీన్ని ఎలా?
ఇప్పుడు ప్రమాణం చేయడం అనేది ఇక్కడ కోర్సు కాదు, ప్రమాణం చేయడం అనేది ఇక్కడ ల్యాబ్ రిపోర్ట్ కాదు, ప్రమాణం చేయడం అనేది ఇక్కడ నిజం కాదు. ప్రమాణాలు ప్రయాణాలు ముఖ్యం కాదు ఇక్కడ. రుజువులు ఆధారాలకి ఆధారాలు ఉండాలి, ఆరోపణలు నిరూపణలు ఉండాలి. ఈరోజు గుజరాత్ ల్యాబ్ ఇచ్చినా కూడా సాక్ష్యాధారాలతో దొరికింది. దీని మీద ఒక సిట్టు బృందం, అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము, ముగ్గురు బృందం ద్వారకల తిరుమలరావు అయినటువంటి డీజీపీ ఆధ్వర్యంలో కూడా నిన్న సచివాలయంలో మీటింగ్లు జరిగినాయి. రానున్న రోజుల్లో ఈ నెల రోజుల్లో వాళ్ళ శిక్ష పడే అవకాశం 100% ఉంది. ఎవరు టెండర్లు వేశారు, ఎవరు టెండర్లు తీసుకున్నారు, నెయ్యి కొనుగోలు ఎక్కడ చేశారు, టెండర్లు ఎక్కడి నుంచి వచ్చాయి అనే దాని మీద నెయ్యి వాడకంలోని కొనుగోలు టెండర్ల మీద కూడా వాళ్ళు స్పెషల్ టీం ఒకటి దిగుతుంది. 100% టెండర్లు ఎవరు వేసారు, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు, ఆ బిల్లులు ఎక్కడ, ఎంత పాస్ అయింది, ఏ బిల్లు మీద ఎవరు రాస్తున్నారు, ఎవరు ఎవరు దాని కథా కమామిషన్ అనేది మొత్తం ఇప్పుడు బయటపడుతుంది. నేను ఒక మాట మాట్లాడింది, చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో మర్డర్లు, హత్యా రాజకీయాలు ప్రిపేర్ చేస్తున్నాడు అనింది. నేను రోజాన ఒకే ఒక క్వశ్చన్ సూటిగా మాట్లాడుతున్నా. చంద్రబాబు నాయుడు గారు మనుషులు చంపే వ్యక్తిత్వం ఉంటే, హత్యా రాజకీయాలు చేసే పనే ఉంటే ఎంతో కొంత పైపుడుతూ చేయాలి, మనుషులు పెట్టాలి. కాబట్టి మొన్న విజయవాడ విషాద విపత్తులో 30 లక్షల మంది జనాలు ఇళ్లల్లో వరదలో చిక్కుకుపోయి ఉంటే అందులో టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, సిపిసిపి వాళ్ళు కూడా ఉండొచ్చు. నిజంగా వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చంపేయాలి, హత్యా కుట్రలు చేయాలి, కక్షపూరితోటి రాజకీయం చేయాలనుకుంటే కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఆహార పొట్లాలు, నీళ్ళ పొట్లాలు, గ్యాసు సిలిండర్లు, నిత్యావసర సరుకులు ఆపేస్తే సరిపోతుందిగా. ఓవరాల్గా 10 రోజులు పట్టింది కదా జనాలు ఇంట్లో నుంచి బయటికి రావడానికి. వాళ్ళ ఇళ్ళలో కూడా చిన్నపిల్లకాయలు ఉండారు, పాల ప్యాకెట్లు కావాలా, కరెంటు పోయింది కొవ్వొత్తులు కావాలా, తినడానికి ఆహార పదార్థాలు, తాగడానికి పొట్లాలు కావాలా. నలుగురు కార్యకర్తలు పిలిపించి ఇక్కడ ఎవరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటే ఖచ్చితంగా లిస్ట్ ఇస్తాడు. కాబట్టి ఇమ్మీడియట్గా వాళ్ళందరికీ ఇవన్నీ ఆపేస్తే హత్య రాజకీయం కూడా చేయక్కర్లేదు, వాళ్ళ పాటికి వాళ్ళే పోతారు కదా. ఆకలితో దప్పికలతో అలమటించిపోయి కుంగి కృషించి నశించిపోతారు కదా. 10-15 రోజులు ఎవరు బతకలేరు, అంత అందులో గాలి కూడా ఆడని ఊపిరాని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ వరదల్లో ఎవరు చిక్కుకో ఉన్నారని జస్ట్ డేటా తీసుకుంటే చాలు, హత్యా రాజకీయాలు చేయాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు? జస్ట్ వరదల్లో కొట్టుకుపోతారు, లేకపోతే ఇళ్లలోనే చచ్చిపోతారు. పోనీ చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో ఎన్ని చేశాడు. కేవలం రోజా మీరు అంటే నీకు నగిరిలో వరదలు రానక్కర్లే, విజయవాడలో కూడా వరదల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చిక్కుకున్నారు కదా. ఒక్క నా బట్టైనా వైఎస్ఆర్సీపీలో కోట్లు సంపాదించిన ఒక్క నా బట్టైనా ఒక్కడైనా నీళ్ళలోకి దిగి ఈరోజు రోజా తిరుమల కొండ మీదకి వెళ్తే ఎవరన్నా ఆపారా? మొన్నే పోయింది ఒక వారం క్రితం, ఎవరన్నా ఆపారా? అక్కడే ఆపంది, అధికారం వచ్చిన తర్వాత అక్కడే ఆపంది. నువ్వు నీళ్ళలోకి వెళ్ళి ప్రజలకు సేవ చేస్తుంటే ఎవడు ఆపుతాడు నిన్ను? నిన్ను ఆపే అంత పరిస్థితి ఎక్కడుంది? ఎవరి పాటికి వాళ్ళ నీళ్ళలో కూర్చొని ఈదుకుంటా 10 మందికి సాయం చేస్తుంటే నువ్వు ఇంకో వైపు పో, వాళ్ళు ఇంకో వైపు పోతారు. ఆహార పొట్లాలు తీసుకోండి. ఎంతసేపు ఎవరన్నా చచ్చిపోతే బాగుండు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఏమీ చేయలేకపోయినాడు. పొరపాటున మనం ఏమన్నా మేలు చేస్తే 10 మంది బతికేస్తే చంద్రబాబు నాయుడు గారు అకౌంట్లోకి వెళ్ళిపోద్దా? లేకపోతే మనం సేవ్ చేస్తే ఇప్పుడు శవాలు దొరకవు. బతికించడానికి సవాలు ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు అయితే, చచ్చిపోయిన శవాలు ఏరుకునేది జగన్మోహన్ రెడ్డి, అతని క్యాబినెట్ మినిస్టర్లు, అతని ఎమ్మెల్యేలు. అంటే నేను రోజా గురించి చెప్పేది అదే, సిగ్గులేని రోజా, వాడిపోయిన రోజా, ఓడిపోయిన రోజా. ఇంతకన్నా ఇంకా నోరు మూసుకో. ఇంకా కూడా మనం కొంచెం టైం తీసుకోవాలి. ఇది తిరుమలకి లడ్డూకు సంబంధించిన విషయం కాబట్టి. ఇగో ఈ మనిషి ఏం చేసిందంటే అడ్డదిడ్డంగా సంపాదించినటువంటి ఇదిగో అడ్డగాడిద ఉన్నాయి ఇస్తున్నాను సార్. ఇదేదో పెట్టారు, ఒక్క నిమిషం సార్. అన్న అంజీ అన్న, ఇదిగోండి, ఇదిగోండి ఆ మనిషి. ఇగో ఈ రోజా గారి వీడియో కదా ఇది, రోజా గారే కదా, ఇవే కదా, ఇవి లాంటి వాళ్ళు ఇంకొకరు ఉండరమ్మా ఈ అంటున్నావు. ఈవిడే ఎక్కువ భూమికి భారం నాయనా. ప్రపంచంలో ఈవిలాంటి మనిషి బ్రహ్మదేవుడు కూడా పుట్టించలేదు చెప్పు. ఆయన భయపడుతుంటాడు, నన్ను ఏమన్నా తిరుమల దాకా వచ్చారు, పైన నా దగ్గరికి ఏమన్నా వస్తారని. అక్రమార్కురాలు, అమాయకురాలు అంటారు, అమ్మాయి అంట. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఇక్కడ చూడండి. ఓ నో నో, ఒక్క నిమిషం,
ఏ ఒక్క నిమిషం.
ఇది ఒకసారి చూడరా,
చదివింది.
ఒక్క నిమిషం. ఇది పెట్టి బాబాయ్, ఉండి ఒక్క నిమిషం.
చదివి వినిపించు.
మొదట ఈవిడ పెట్టింది ఏంటంటే తిరుమల లడ్డు ముమ్మాటికి టీడీపీ కుట్ర. హైలైట్ ఏం తెలుసా, భగవంతుడు హింట్లు ఇచ్చేస్తూనే ఉంటాడు. చూడు, తిరుమల లడ్డు ముమ్మాటికి టీడీపీ కుట్ర అని పెట్టి పోలింగ్ పెట్టిందమ్మా. అవును కాదు అని పెట్టింది. పెట్టింది తాగుంటుంది ఖచ్చితంగా. రోజా ఇది పెట్టినప్పుడు తాగింది మా అమ్మ మీద ఒట్టు, నాకు తెలుసు కాబట్టి మీకు దండం పెడతా. రోజా ఇది పెట్టినప్పుడు తాగింది. ఎందుకంటే మనం చేసిన అక్రమాలు 164 సీట్లు కూటమికిచ్చి ఓటమైనా ఇంత ధైర్యంగా ఇది పెట్టిందంటే దిక్కుమాల మందు ఏదో తాగింది. తాగకపోతే అంత నిషాలో తప్ప ఇది పెట్టలేమన్నా. అమ్మ మీద ఒట్టే చెప్తున్నా, నిషాలో ఉంది కాబట్టి ఇది పెట్టింది, కానీ ఎవరూ డేర్ చేయలేకపోయినారు దీన్ని. అంటే తిరుమల లడ్డు టీడీపీ కుట్ర అని పెట్టగలిగిందంటే తాగుంది. ఒక్క నిమిషం అన్నయ్య, లైవ్ అయినా పర్లేదు, జనాలకు కావాల్సింది నిజాలు కాబట్టి. ఇగో తిరుమల లడ్డు మమ్మాడి కుట్ర చూడండి. ఏంది బాబా ఇదే, అది ఇదిగో అవును కాదు పెట్టింది, అవును కాదని, అవును కాదు, అవును కాదు, అవును కాదు. కట్ చేస్తే ఇదిగో అవును కాదని పెట్టింది కదా, ఇటు చూడండి, ఇక్కడ కాదు మీద కొడితే అవును అని వస్తుంది చూడండి.
పోలింగ్ చేయండి.
చెమట వల్ల ఇదిగో అవునని కొడితే,
కాదు, ఛానల్కి వెళ్ళబ్బా,
ఇదిగో కాదు అని కొడితే అవునని వచ్చింది. క్షమించాల, అంటే కాదని కొట్టినా కూడా ప్రెస్ బటన్ ఎక్కడ పెట్టింది సాఫ్ట్వేర్లు అంటే అవునుకు పెట్టేసింది. మళ్ళీ అవును కొడితే అవునే.
ఛానల్కి వెళ్ళు, ఛానల్కి
ఆ స్క్రీన్ షాట్ ఒకటి వచ్చింది, ఇది ఒక్కసారి అండి.
రోజా సెలవు ఛానల్.
ఎందుకు బాబా ఇది పెట్టారు కదా, నాకు సుజనని పెట్టాడు. చూడు, తిరుమల లడ్డు కల్తీ తప్పు ఎవరిదని పెట్టింది. అక్కడేమో తనకు నచ్చినట్టుగా బటన్ సాఫ్ట్వేర్ పెడితే ఇక్కడ చూడండి ఎవరికి ఎంత పర్సెంటేజ్ వచ్చిందే. తీసుకుంటున్నారా?
ఒకసారి చూడండి, ఎందుకంటే మనకైతే అర్థమవుతుంది అన్న. కొంతమంది పాపం ఊర్లలో ఉంటారు, ఊర్లు అంటారు మా జగన్ చాలా మంచోడు, ఇటు అంటారు మా జగన్ చాలా మంచోడు, చాలా అమాయకుడు అంటుంటారు. వాళ్ళకి నిజంగా మనం చైతన్యపరచకపోతే ఈసారి 40 కాదు కదా 4% ఓట్లు కూడా రానికూడదు ఈ దొంగకి, ఈ దౌర్భాగ్యుడికి. తీసుకున్నారా? Okay, done. Pawan Kalyan గారికి 8%, తిరుమల రెడ్డి కల్తీ తప్పు అవుతుంది వీళ్ళ ముగ్గురులో. చంద్రబాబు గారు 27%, వైఎస్ జగన్మోహన్ రెడ్డి 72%. ఏది సాఫ్ట్వేర్ వినియోగించినా కూడా దెబ్బకు దాన్ని డిలీట్ చేసేసింది. అంటే ఎవరికో డబ్బులు ఇచ్చిందన్న, డబ్బులు ఇచ్చింది, వాడు సాఫ్ట్వేర్ పెట్టేశాడు, ఆవిడకి అనుకూలంగా వస్తున్నాయి, కానీ అయినా కూడా ఇది తిరిగి అటు ఇటు కొట్టేసరికి దాన్ని తీసేసింది.